హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి pure original mushroom silk sarees అయితే చూపిస్తున్నానండి. ప్యూర్ ఒరిజినల్ క్లాత్ క్వాలిటీ అయితే ఇంకా నెంబర్ 1. సో ఈ శారీస్ ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. యాక్చువల్గా అయితే ఈ ప్యూర్ ఒరిజినల్ పట్టు శారీస్ కానీ మష్రూమ్ సిల్క్ ప్యూర్ కానీ నేను వీడియోస్లో చూపించను. ఎందుకు అంటే ఫస్ట్ వచ్చే కామెంట్ ఏంటంటే 500, 600, 700లో చూపిస్తే ఓకే బా, లేదు అంటే 1000 రూపీస్ అండి. ఇంకా మహా అన్నాము అంటే 1500 రేంజ్ అంటే ఓకే ఇనఫ్. ఇంకా 2000 అంటేనే ఫస్ట్ కామెంట్ పెట్టేస్తారు ఇది టూ మచ్ కాస్ట్ అని. ఈ ప్యూర్ ఒరిజినల్ మష్రూమ్ సిల్క్ అని చెప్పి ఇది ప్యూర్ ఒరిజినల్ కూడా నేను 500లో 600లో నేను సేల్ చేయలేను కదా. ఇవి చూపించి ప్రైస్ చెప్తే టూ మచ్ కాస్ట్, మీరు మీ దగ్గర మేము తీసుకోలేము, అస్సలు ఎవరు తీసుకోవద్దు, ఇంకా మీకు నచ్చిన కామెంట్ పెట్టేస్తారు. సో అందుకని ఎప్పుడు చూపించను. ఇప్పుడు పొంగల్ సీజన్ కదా, సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఆన్లైన్ తీసుకోవాలి అనుకున్నా ఆఫ్లైన్ కస్టమర్స్ రావచ్చు, హ్యాపీగా వస్తే క్వాలిటీ తెలుస్తుంది, చూడొచ్చు, తీసుకుంటారు అని చెప్పి చూపిస్తున్నాను. Sari cost 3599 free shipping అండి. అండ్ శారీ ప్రైస్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ అయితే 6500 అట్లా ఉంటుంది బయట. ఒక్కొక్కరు 4500 నుంచి 6500 వరకు సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర 3599. ఇవి మీరు ఎక్కడైనా గమనించవచ్చు, ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, దొరకలేదని చెప్పను. ఏ రేంజ్ ఉంది అనేది గమనించండి. ప్యూర్ ఒరిజినల్ మష్రూమ్ సిల్క్, దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి. ఓన్లీ బ్రింజాలు కాదు, చాలా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది శారీ ఇలా వస్తుంది మొత్తం, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా. ఇంత ప్రిటీ ఉందంటే, ఇంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉంటుంది. ఈ శారీ వేసుకొని మనం ఒక మ్యారేజ్కి వెళ్తే పెళ్లి కూతుర్ని చూస్తారో లేదో తెలియదు కానీ మనల్ని మాత్రమే చూస్తారండి, అంత క్లాసీ ఉంది డిజైన్ వచ్చేసి. అండ్ బార్డర్ చూడొచ్చు ఎంత మంచిగా ఈ స్వాన్ డిజైన్ వచ్చింది. లోటస్ థీమే డిఫరెంట్, ఎట్లయినా కానీ మంచి రిచ్ లుక్ అండి, చాలా రిచ్ లుక్ ఉంది. ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఇవి నార్మల్ వాష్ కాదు, pure original mushroom silk, dry cleaning only. ఇలా వస్తుంది, పట్టు కదా, సో అలాంటప్పుడు మనం డ్రై క్లీనింగే చేయాల్సి ఉందన్నమాట. ఇలా పళ్ళు వచ్చేసి మంచి రిచ్ లుక్తో హెవీ లుక్ ఇచ్చేస్తున్నారు, ఇలా ఇచ్చేస్తున్నారు ఇలాగా. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఎక్సలెంట్, టూ గుడ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చున్నారు.
చాలా మంచిగా ఇస్తున్నారు బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. చిన్న చిన్ని బూటీస్, గోల్డ్ బూటీస్ వచ్చి ఇక్కడ బార్డర్ ఏదైతే ఉందో సేమ్ బార్డర్ హైలైట్ చేశారు. ఇంకా దీనికి మనం చిన్న మగ్గం వర్క్ అలా ఏదైనా వేసుకున్నాం అనుకోండి, ఇంకా లుక్ అయితే ఇంకా హైలైట్ అవుతుంది. శారీ వచ్చేసి ఇది ఒకటి పర్పుల్ కలర్. 5 కలర్స్ ఉన్నాయి. 5 కలర్స్ నేను చూపిస్తాను. డైరెక్ట్గా ఎవరైనా వచ్చి తీసుకోవాలి అన్నా హ్యాపీగా తీసేసుకోవచ్చు. శారీ అయితే సూపర్ ప్రిటీ ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఇలా వచ్చేసింది శారీ. ఇలా చూడండి, లుక్ చాలా బాగుంది, ప్రిటీ ఉంది. మ్యాక్సిమం 90% నేనైతే కామెంట్స్ ఆఫ్ చేసి పెడతాను, ఎందుకంటే ఇది తెలియని వాళ్ళు అందరూ టూ మచ్ కాస్ట్ అంటారు, అందుకనే చెప్తున్నాను. చూడాలి అసలు ఏం కామెంట్ పెడతారో చూడాలి ఫస్ట్. సెకండ్ వచ్చేసి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కనకాంబరం కలర్లో కూడా కొంచెం డార్క్ రెడ్డిష్ పింక్ కాదు, పీచ్ పింక్, పీచ్ పింక్ అనొచ్చు. కనకాంబరం కలర్లో కొంచెం డార్క్, మనం ఫ్లవర్స్ పెట్టుకుంటామా కనకాంబరాలు, దాంట్లో డార్క్ అన్నమాట. కలర్ అయితే చాలా ప్రిటీ ఉంది. 2 అంటే 2 గుడ్ అండి. ఇంకా బార్డర్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా, ఎంత బాగుందో. ఏదైనా అండి మనం పెట్టే కొద్దీ పిండి కొద్దీ రొట్టె అన్నట్లు మనం పెట్టే కొద్దీ క్వాలిటీ చాలా బాగుందన్నమాట. ఇలా వస్తుంది సేమ్ పళ్ళు ఒకసారి, బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. డైరెక్ట్గా ఎవరైనా రావాలి అంటే హ్యాపీగా వచ్చి తీసేసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. 3599 ఫ్రీ షిప్పింగ్, పక్కా ఆఫర్ సేల్లో పెట్టేశాను. అండ్ బ్లౌజ్ ఇప్పుడు వచ్చేదంతా మ్యారేజ్ సీజన్ కదా, మంచిగా యూజ్ అవుతాయి. దీంట్లో మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది, ఇది మాత్రమే కాదు. కానీ వీడియోస్లో అన్నీ నేను చూపించాలి అంటే చూపించలేను కదా, డైరెక్ట్గా వచ్చేసే వాళ్ళైతే హ్యాపీగా తీసుకెళ్ళచ్చు. చాలా అంటే ఒకసారి రిఫరెన్స్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ప్యూర్ రామాంగో శారీస్ ఉన్నాయి కదా, అవి ప్యూర్ ఒరిజినల్ అండి. రామాంగో శారీస్ అంటే 2000, 1500 ఇవి కూడా దొరుకుతున్నాయి, అది కాదు, ప్యూర్ ఒరిజినల్. ఇది రామాంగో శారీస్లో దీంట్లో ఒక 5-6 కలర్ చార్ట్ ఉంది. అండ్ ఇది వచ్చేసి కంచిపట్టు శారీస్ ఉన్నాయి కదా, లైట్ వెయిట్ కంచిపట్టు, దాంట్లో ఇది ఒక ప్యాటర్న్. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది కూడా ఉంది. పట్టులో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇవి కూడా చాలా బాగుండే, ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది బార్డర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చున్నారు. ఇది కూడా పట్టులోనే. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. కానీ మీకు ఈరోజు వీడియోలో కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను, ఒకటే డిజైన్లో కలర్స్. ఇంకొకటి వచ్చేసి ఇది. ఎవరైనా ఈ వర్త్ అంటే ఇవన్నీ ఇప్పుడు నేను చూపించినవన్నీ 3500 ఎబో. ఎవరికైనా కావాలి ఫొటోస్ పెట్టండి అంటే will try. వీటి వరకు మాత్రం ఫొటోస్ పెడతాను, ఎందుకంటే పట్టు కదా, కొంచెం మీరు కూడా చూసి తీసుకోవాలి అనుకుంటారు కదా, సో అందుకని ఇలా వస్తుంది. ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్ అండి, the best yellow. Mustard ఎల్లోలు, lemon yellow అట్లా కాకుండా మంచి ఎల్లో. ఎల్లో అంటే నార్మల్గా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మంచిగా హల్దీకి వాటికైతే రిచ్ లుక్తో కావాలి అనే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అండ్ మనకి ఏదన్నా శుభకార్యం ఉంది, ఫస్ట్ టైం ఇది శారీ వేసుకోవాలి అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇలా బార్డర్ వస్తుంది, చాలా హైలైట్ ఉంటుంది శారీ వచ్చేసి. ప్యూర్ ఒరిజినల్ మష్రూమ్ సిల్క్ అండి శారీ వచ్చేసి.
బార్డర్ అయితే ఎక్సలెంట్ అంటే ఇంకా డిజైన్ అయితే టూ గుడ్ అనమాట. డిజైన్ వచ్చేసి అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అన్ని డిజైన్స్లోనూ మన ఫేవరెట్ పర్పుల్ అయితే తెచ్చేసాను. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అయితే చాలా ప్రిట్టి, మంచిగా ప్యారెట్స్ కానీ అవి ఎంత బాగున్నాయో కదా. అండ్ ఇంకొకటి వచ్చేసి మింట్ గ్రీన్ అంటాం కదా, ఆ టైపు పిస్తాలో కూడా డిఫరెంట్ అండి. ఇలా వస్తుంది. కలర్స్ అన్నీ కూడా లైట్ చార్ట్ నుండి డార్క్ చార్ట్ వచ్చేంత వరకు 5 కలర్స్ తెప్పించాను. ఇవన్నీ కూడా 3599 ఫ్రీ షిప్పింగ్. నేను చూపించేది pure original mushroom silk sarees. And border అండి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది శారీ, మంచిగా చాలా స్మూత్ ఉంది, ఫైన్ క్వాలిటీ వచ్చేసి. అండ్ పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. మొత్తం వీవింగ్ తోటి పళ్ళు ఇలా వచ్చేసింది అనమాట. అండ్ ఇలా వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. నాకు అచ్చంగా ఉల్లి పొట్టు కలర్ అండి, ఆనియన్ పొట్టు ఉంటుంది చూడండి, ఆ కలర్ అనమాట. కలర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా classy and high dignity look ఉంటుంది శారీ వచ్చేసి. మంచిగా పీకాక్ డిజైన్ కానీ, ఇక్కడ ఫ్లవర్స్ రావడం కానీ, ఆ థీమే వేరండి. ఇక్కడ వచ్చిన ప్యారెట్ కానీ అంతా కూడా థీమే టూ డిఫరెంట్ ఉంది. థీమ్ మొత్తం పై వైపు కింద వైపు సేమ్ బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా టూ గుడ్ అనమాట. మెయిన్ సేమ్ శారీ ఏ కలర్ ఉందో అదే ఇచ్చారు. శారీలో ఇన్ని కలర్స్ ఉన్నప్పుడు వేరే కలర్ వేస్తే మళ్ళీ ఎలివేట్ అవ్వదు అస్సలు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సేమ్ కలర్ అయితే చాలా క్లాసీ ఉంటుంది. దీనికి చిన్న చిన్న మగ్గం వర్క్ వేయించుకుంటే ఇంకా బాగుంటుంది, సింపుల్ మగ్గం వర్క్. అండ్ ఇలా వచ్చేస్తుంది పళ్ళు వచ్చేసి మంచి క్లాసీగా మనం ఒక డిగ్నిటీ తోటి ఒక్కసారి మనల్ని అలా చూసి వెళ్ళాలి అంటే ఇలాంటి శారీస్ అయితే సూపర్ హైలైట్. ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. సో నేను ఇప్పుడు చూపించిన శారీస్లో మీకు ఏ శారీ కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెడితే డీటెయిల్స్ ఇస్తాము. ప్రైస్ అయితే 3599 pure original mushroom silk sarees. ఒకవేళ మీకు పిక్ ఏదైనా కావాలి అన్నా మేము ప్రొవైడ్ చేస్తాం. పిక్ కావాలి అన్నా పెడతాను, ఇబ్బంది లేదు. వీటిలో చెప్పాను కదా, దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. రామాయంగో శారీస్ చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఇప్పుడు చూపించిన దాంట్లో అన్నిట్లో కలర్స్ ఉన్నాయన్నమాట. అన్నీ చూపించలేకపోతున్నాను వీడియో అయితే. డైరెక్ట్గా వచ్చే వాళ్ళు రావాలి అంటే రావచ్చు. Thank you.